హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మీ అందరితో పాటు మరొక CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశాను అనమాట. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఆవాలు వేసాను, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని కర్రీ అయితే చేసుకుందామండి. ఇంతకీ ఏం కర్రీ చేస్తున్నాను అంటే ఆలుగడ్డ చిక్కుడుగాయ. నిన్న ఓన్లీ చిక్కుడుగాయ చేశాను కదా, రిమైనింగ్ మిగిలితే అట్లా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చిక్కుడుగాయ, ఆలుగడ్డ. ఇంకా ఒక పెద్ద ఆలుగడ్డ కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను.
తర్వాత.
ఇంకా చిక్కుడుగాయలు గిల్లాను శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే పొద్దున్నే చికెన్ తెప్పియాలి అనుకున్నాను. బట్ నాకు అనిపించింది ఎందుకు లేవద్దు, రోజు 2 రోజులకు ఒకసారి చికెన్ తింటే హెల్త్కి మంచిది కాదు, వారానికి ఒకసారి 10 డేస్కి ఒకసారి తింటే బాగుంటుంది కదండి. మరి వారంలో 4 సార్లు 3 సార్లు తెచ్చుకుంటే అసలు బాగుండదు అని చెప్పేసి క్యాన్సిల్ చేసి ఇంకా నేనైతే ఇక్కడ వెజిటేబుల్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, అల్లం పసుపు వేసుకొని ఇంకా ఆనియన్స్ మంచిగా వేయించుకున్న తర్వాత కూరగాయ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. చూడండి, ఆలుగడ్డ కూర చేయక చాలా డేస్ అవుతుంది, ఒక 1 మంత్ పైగా అవుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఆలుగడ్డలు మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను, ముక్కల్లాగా కట్ చేసి కర్రీ అయితే చేస్తున్నాను. నాకు ఆలుగడ్డలు ఫ్రై చేస్తే ఇష్టం ఉండదు. ఈ గడ్డలు గడ్డలుగా పెద్ద పెద్దగా కట్ చేసుకొని మంచిగా ఎసరు పోసి పులుసు పులుసుగా వేసుకొని తింటేనే మస్తు ఇష్టం అండి, బాగుంటుంది. నాకు అట్లా బాగా నచ్చుతుంది. మరీ మెత్తగా ఉడికించొద్దు, కొంచెం 95% ఉడికించి పులుసు పులుసుగా ఉండేలాగా చూసుకోవాలి. అట్లా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ ఫ్రైస్ అయితే అసలు నచ్చనే నచ్చదు అనమాట. ఓకే, ఇంకా ఇందులో అయితే ఆలుగడ్డలు వేసాను కదా, ఇది బాగా కలుపుకొని తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేస్తాము. దీనికి బాగా పడుతుంది ఉప్పు, టేస్ట్ ఉంటాయి ముక్కలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా తర్వాత చిక్కుడుకాయ ముక్కల్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఫ్రెష్ చిక్కుడుకాయలండి, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నేను మార్కెట్లో తీసుకొచ్చానని చెప్పాను కదా, అయిపోయినాయి అనమాట. ఒక పావు కేజీ తెచ్చాను, ఎక్కువ అయితే అస్సలు తేలేదు. కాబట్టి గింజలు ఉన్నాయి చూసారా, గింజలు ఉన్న కాయలు ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. మంచిగా అనిపిస్తుంది నాకైతే గింజలు. ఇంకా చిక్కుడుకాయ గింజలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. నేనైతే ఏరుకొని ఏరుకొని అన్నీ ఏరుకొని నేనే తింటాను. ఇంకా సరే చూడండి, ఇదైతే ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఒక సిమ్ ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతుంది. తర్వాత మూత తీసి చూద్దాము.
చూడండి మనకైతే ఈ విధంగా ఉడికింది కదా, ఆల్మోస్ట్ ఒక 60% అయితే ఉడికిందండి. దీంట్లో మనం కారం వేసుకోవాలి అన్నమాట. తర్వాత ఈరోజు కూడా ఆయిల్ ఎక్కువ అయిందండి, ఆయిల్ ఎక్కువ అయిందని చెప్తాను నేనైతే. సరే ఇంకా చూడండి ఆయిల్ ఎట్లా ఉడుకుతుందో లోపల, ఇది ఎట్లా ఎక్కువ అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ అవుతుంది. కాకపోతే నేను మళ్ళీ ఇంకొక ఆలుగడ్డ కట్ చేసి వేసాను. ఆలుగడ్డ కట్ చేసి వేసేసాను అనమాట. ఆలుగడ్డ వేసుకుంటే దానికి ఈక్వల్ అయిపోతుంది, ఆయిల్ అనేది అసలు ఎక్కువ అనేది ఉండదు. సరే ఇంక ఇక్కడైతే నేను కారం వేస్తున్నాను అనమాట. ఒక 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఆలుగడ్డలు కొన్ని కొన్ని తీయగా ఉంటాయండి, ఎంత వేసినా సరే కారము తీయగానే ఉంటుంది కూర, ఎందుకో తెలియదు. గడ్డలు అలాంటివి వస్తాయి కొన్ని కొన్ని, కొన్ని కొన్ని ఏమో చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నాకు అనిపిస్తుంది ఎక్కువ రోజులు ఉన్నాయి తీయగుంటాయేమో, ఇంకా అప్పటికప్పుడు మామూలుగా అమ్ముతారు కదా ఫ్రెష్, అవి అయితే బాగుంటుందేమో అనిపిస్తుంది. కొన్ని అయితే బాగుంటాయి, కొన్ని ఏమో తీయగుంటుంది ఆలుగడ్డ కూర, ఎందుకో తెలియదు, స్వీట్ పొటాటో లాగా. సరే ఇక్కడైతే ఇక నేనేం చేశాను, కారం వేసాను, కొంచెం సాల్ట్ వేసాను, ముక్కలలో వేసాను, కొంచెం ఇప్పుడు వేసాను అనమాట. తర్వాత వాటర్ పోసి ఉడికించుకుందాము. మరి ముక్కలు ముక్కలు ఉంటే గ్రేవీ కావాలి కదా అండి. ఇందులోకి అయితే చపాతీలు చేసుకొని తింటే భలే ఉంటుందండి అసలు. రైస్లో బాగుంటుంది, ఇంకా చపాతీలు చేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే మూత పెట్టేసుకుందాము. ఇది అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేశాను. ఇక్కడేమో కందులు వేయించుతున్నాను, కందిపప్పు వేయించుతున్నానండి. చాలా డేస్ అవుతుంది కందిపప్పు తీసుకొచ్చి, ఒక 6 నెలలు అయింది ఇంటికాంచి తీసుకొచ్చిన, కొంచెమే ఉండే. ఈ కందిపప్పును వేయించుతున్నాను, నాకు ఇష్టమైన చారు చేసుకోవాలని. కందిపప్పుతోటి KandhiCharu అంటే పప్పు కాదు, నాకు నచ్చదు పప్పు అంటే. దీన్ని వేయించుకొని మంచిగా ఇసురుకోవాలి అన్నమాట. ఇసురుకొని అంటే ఇసురుకోవడం అంటే మేము విలేజ్లో ఎక్కువ ఇసురు రాయి ఉంటుంది మాకు, అందులో వేసి ఇసిరేవాళ్ళం చిన్నప్పుడు, మా అమ్మ కానీ మా అమ్మమ్మ మా నాన్నమ్మ అట్లా. ఇప్పుడు ఏంటంటే మిక్సీలు వచ్చినాయి కాబట్టి మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకుందాము. దీంతో నాకు పౌడర్ చేసుకొని చారు చేసుకొని తినడం అంటే మస్తు ఇష్టం అండి, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అన్నమాట. అసలు పెసరపప్పు వండుతాను కానీ అదంత ఇష్టంతో వండను. నాకు కందిపప్పు ఉంది కదా, ఇది ఇట్లా వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. 3 డేస్ వరకు అస్సలు ఖరాబ్ అవ్వదండి, మంచిగా ఉంటుంది. నేను ఒక్కదాన్నే తినేస్తాను. ఒక 6-7 మంత్స్ అవుతుంది ఇది చేయక ఇంట్లో, ఎప్పుడో ఒకసారి అనమాట, రెగ్యులర్గా చేసేది కాదు ఇది, ఎప్పుడో ఒకసారి చేస్తాను. అది కూడా నేను ఒక్కదాన్నే తింటాను, ర్యామ్స్ అయితే నచ్చదు, తినడు అనమాట. ఓకే, ఇది పప్పు కాదు చారు కాదు, ఏంటిది ఇది అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు ఆ క్వశ్చన్స్కి సమాధానం, నేను ఒకదాన్ని చేసుకొని తింటే అయిపోతుంది అని చెప్పేసి నేనే ఇంకా చేసుకొని తింటా. ఇక్కడ చూడండి, నేను ఉప్పు పసుపు, కారం, నెక్స్ట్ వచ్చేసి కంది పౌడర్ ఇందులోకి అయితే యాడ్ చేశాను. ఇక కారం ఒకటి వేసుకొని దీంట్లో బాగా కలిపేసుకుందామండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, అన్నీ చూసుకొని వేసుకోవాలి. అదేంటంటే చింతపండు పులుసు, అది కూడా మనము పులుపు అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పులుపు అనేది అన్నీ ఈక్వల్ బ్యాలెన్స్డ్గా ఉంటేనే మనకు పప్పు అయినా పప్పుచారైనా KandhiCharu బాగుంటుంది.
వాళ్ళన్నీ కూడా ఓకే,
చూసారు కదా, ఇదంతా కలిపేసుకొని ఇంకా తాలింపు అయితే చేసుకుందామండి. నాకు చాలా ఇష్టం అండి, భలే ఉంటుంది, నాకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను ఎక్కువ చేయట్లేదు, కొంచెమే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక 3 టైమ్స్ అట్లా తినేయచ్చు దీంతో, నేను ఒక్కదాన్నే కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ తాలింపు కొరకు ఒక గిన్నె పెట్టేశాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొత్తగా నేను ఆవాలు వేస్తున్నాను అనమాట. నేను మొన్న స్టార్ బజార్లో తీసుకొచ్చాను. నేను ఆవాలు అసలు యూజ్ చేయనండి, దానివల్ల నాకు ఉపయోగం ఏందనేది తెలియదు అసలు.
టేస్ట్ బాగుంటుంది,
చూడ్డానికి బాగుంటుంది ఆవాలు వేస్తే అని చెప్పేసి ఇక తీసుకొచ్చాను అనమాట. ఓకే, తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఇదంతా వేసేసుకుందామండి. ఎండుమిర్చి ఇట్లా మెయిన్ అనమాట. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి కలిపేసుకొని ఒక నిమిషం అట్లా వదిలేసిన తర్వాత మరీ వేయించాల్సిన పని ఉండదు కదా అండి చారుల్లోకి, పప్పుల్లోకి. ఇంకా అట్లా మామూలుగా లైట్గా వేయించితే చాలు. తర్వాత ఇంకా పులుసునైతే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఈ పులుసు పోసిన తర్వాత మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం కొంచెం బరకగా పడతాం కదా ఈ కంది పౌడర్ అనేది. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు 12 నిమిషాలు అట్లా ఉడికించుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది మంచిగా. అది కొంచెం నూక నూక పట్టేసుకుంటాం కదా, అది ఉడుకుతుంది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇంకా ఉడికి మనకు కావలసినట్లు టేస్టీగా వస్తుంది అన్నమాట. చూడండి, కొంచెం వాటర్, పులుపు అనేది కొంచెం ఎక్కువ ఉంటే కొంచెం వాటర్ పోసేసాను. చెప్పాను కదా మరీ పుల్లగా ఉంటే తినలేం కదా అండి, బాగుండదు. సరే, ఇంకా చూడండి కిందకి మీదకి అయిన తర్వాత దీని స్ట్రక్చర్ కలర్ మంచిగా వచ్చింది. అసలు ఎంత బాగుంది స్మెల్ అయితే. ఇంకా నాకు ఇష్టం కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. ఓకే, అయిపోయింది. ఇక్కడైతే అన్నం కూడా వండేసాను, భోజనం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. వేడి వేడి అన్నం, వేడి వేడి KandhiCharu, ఎంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, పప్పు తిన్న ఫీలింగు. నెక్స్ట్ ఇందులో ఏమంటారు ఉల్లికాడలు ఉంటాయి చూడండి, ఉల్లికాడలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఉల్లికాడలు స్ప్రింగ్ ఆనియన్స్ అంటాం కదా, అది మేము విలేజ్లో వండుకుంటే అట్లనే వండుకుంటాం. అక్కడ మంచిగా తోటలల్లో ఉంటాయి కదా మాకు, అది అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడైతే ప్రతిదీ కొనాలి కానీ సరే, అది వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye, thank you.